ఆళ్లగడ్డ పట్టణ శివార్లలో వకులా నది ఒడ్డున వెలసిన కాచింతల క్షేత్రం కాశీకి ప్రతిరూపంగా ఖ్యాతికెక్కింది. ఈ నెల 17న కడ సోమవారాన్ని పురస్కరించుకొని భారీగా హాజరవుతున్న భక్తులకు అన్న ప్రసాద వితరణ చేసేందుకు ప్రత్యేక ఏర్పాట్లు చేస్తున్నారు. ఏర్పాట్ల గురించి మహాలక్ష్మి సంస్థల అధినేత రంగేశ్వరరెడ్డి మాటల్లోనే విన్నాం.
ఓం నమ శివాయ. కాసింతల క్షేత్రం, ఆళ్ళగడ్డ. ఈ సంవత్సరం కార్తీక మాసం కడ సోమవారం 17వ తారీఖున జరుగుతున్నది. భక్తులందరూ ఆ రోజు కడ సోమవారం పురస్కరించుకొని స్వామివారిని దర్శించుకొని ప్రసాదము స్వీకరించి అన్నదాన కార్యక్రమంలో స్వీకరించి ఇక్కడ జరుగు కార్యక్రమాల సందర్భంగా అన్నప్రసాద వితరణ జరుగుతున్నది. కోలాటం కార్యక్రమం ఈసారి భారీగా 50 మందితో స్పెషల్గా ఒక కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని తిలకించి ఏర్పాటు చేయవలసిందిగా కోరుతున్నాను.
కాసింతల క్షేత్రంలోని కాశీ విశ్వేశ్వరుడిని కోరిన కోరికలు తీర్చే స్వామిగా భక్తులు భావిస్తున్నారు. కాశీ నుంచి తెచ్చిన విగ్రహం కావడంతో ఈ క్షేత్రం కాసింతలగా ప్రసిద్ధి చెందింది. క్షేత్రానికి ఎదురుగా గలగల పారే వకులా నది భక్తులకు కనువిందు కలిగిస్తున్నది. క్షేత్రానికి దైవ దర్శనార్థం వచ్చిన భక్తులు ప్రకృతి అందాలను ఆస్వాదిస్తూ మధురానుభూతులను పొందుతున్నారు. కాశీ విశ్వేశ్వరుని ఆలయానికి ఎదురుగా ఉన్న వనం కార్తీక మాసంలో భక్తులతో కలకలలాడుతుంది. ఈ నెల 17న కార్తీక కడ సోమవారానికి నిర్వాహకులు ప్రత్యేక ఏర్పాట్లు చేస్తున్నారు. కార్తీక కడ సోమవారం రోజున కొన్ని గంటల పాటు క్షేత్రం జనసముద్రంగా మారుతుంది. భారీగా తరలివచ్చే భక్తులు కాశీ విశ్వేశ్వరుని దర్శించేందుకు భారీ ఏర్పాట్లు చేస్తున్నారు. సుమారు లక్ష మందికి క్షేత్రానికి ఎదురుగా ఉన్న వనంలో అన్నదానం చేస్తుండటంతో నిర్వాహకులు వారం ముందు నుంచే ఏర్పాట్లలో నిమగ్నమయ్యారు. సాంస్కృతిక కార్యక్రమాల్లో భాగంగా కోలాటం ఏర్పాటు చేస్తున్నట్లు నిర్వాహకులు మహాలక్ష్మి సంస్థల అధినేత ఇంజేటి రంగేశ్వరి తెలిపారు. 33 సంవత్సరాలుగా ఆళ్లగడ్డ పట్టణ శివార్లలోని కాశింతల క్షేత్రంలో కార్తీక కడ సోమవారం అందరి సహకారంతో భక్తులకు అన్నదానం చేస్తున్నారు.